ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, బంగారం లాంటి నీ జీవితానికి నీ సాయి ఇస్తున్న అభయం ఇది. చూడగానే వినేసేయ్, అస్సలు నిర్లక్ష్యం చేయకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఎలాంటి బహుమతిని ఇవ్వబోతున్నారు, ఎలాంటి వరాన్ని ఇవ్వబోతున్నారు, బాబాగారు ఇచ్చే ఆ అభయం ఏంటి అనేది మనం ఇప్పుడు సాయి మాటల్లో తెలుసుకుందామా? ఆ సాయినాథుడు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నీకు నా అభయాన్ని ఇవ్వడానికి స్వయంగా నేనే నీ ముందుకు వచ్చాను. వెంటనే విను. ఇక నీ జీవితమంతా ఎంతో ఆనందంగా ప్రశాంతంగా జీవిస్తావు. నువ్వు ఎప్పటి నుంచో నా దగ్గర అడుగుతున్నది ఈరోజు నీకు అందించబోతున్నాను. ఆనందంగా స్వీకరించు. ఈ క్షణమే నా చెయ్యి తాకు తల్లి. వెంటనే నీకు కలిగే అదృష్టం నీ కళ్ళతో చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నీ వాకిట ఆనందం అనే వర్షాన్ని నేను కురిపించబోతున్నాను. ఇప్పటి వరకు నీకు ఎన్ని సమస్యలు వచ్చినా నా మీద నమ్మకాన్ని కోల్పోకుండా ఉన్నావు. అలాంటి నీకు అంతా మంచే చేస్తాను. ఇప్పుడు నీ మనసులో ఉన్న సమస్యలన్నీ నాకు తెలుసు. వాటిని అస్సలు పట్టించుకోవద్దు. అన్నిటినీ నీ బాబాకు అప్పగించు. నేను చూసుకుంటాను కదా. ఇక నీకు కావలసినవన్నీ జవిరి మరి నీ చేతిలో పెడతాను. నీ ప్రయత్నం నువ్వు చేయి బిడ్డా, మిగతాదంతా నేను చూసుకుంటాను. అసలు నువ్వు ప్రయత్నం చేయకుండానే బాబా నాకు అది రాలేదు, ఏమీ జరగడం లేదు, నా కోరికలు ఎందుకు తీర్చడం లేదు అంటే ఎలా చెప్పు తల్లి? ముందు నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. కష్టమైనా సరే ఇష్టంగా నీ లక్ష్యం వైపు వెళ్ళు. వెంటనే నీ ఆశలన్నీ ఒకటి తర్వాత ఒకటి నెరవేరుతాయి. ముందు నీ మనసులో ఉన్నది నీ బాబా ఖచ్చితంగా నెరవేరుస్తారు అని నమ్ము. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? ఈ కాలం అనేది ఎంతో గొప్పది, విచిత్రమైనది. నువ్వు అనుకున్నవన్నీ నువ్వు అసలు ఊహించకుండానే నీ దగ్గరకు వచ్చేలా చేస్తుంది. ఆ క్షణం నుంచి నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉండబోతుంది.
ఒక్కసారి నీ జీవితాన్ని ఎప్పటిలా కాకుండా కొద్దిగా మార్చి చూడు తల్లి. నీకున్న కష్టాలను మార్చి చూడు. ఎంతో అందంగా నీ జీవితం కనిపిస్తుంది. ఒక్కసారి కష్టం రాగానే ఏడుస్తూ కూర్చోకుండా దాన్ని ఎదిరించి నిలబడు. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. జీవితమే ఒక గొప్ప అందమైన బహుమతి తల్లి. దాన్ని నువ్వు ఆనందంగా అనుభవించాలే కానీ ఏడుస్తూ కూర్చోకూడదు. జీవితం ఒక అందమైన పూల తోట లాంటిది. దాని దగ్గర ఉన్న రోజులు నీ జీవితం నీకు నచ్చినట్లుగా ఉంటుంది. అలా నువ్వు జీవించినట్లయితే నీ జీవితమే నీ వశమవుతుంది అని తెలుసుకో. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొని నిలబడు. దానిలో నువ్వు తప్పకుండా గెలుస్తావు. అప్పుడు నీ జీవితం నువ్వు కోరుకున్నట్లుగా మారుతుంది. ఇన్ని చెప్పాక కూడా దిగులుతో కూర్చున్నావా? నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా. వీటిని విని అర్థం చేసుకుంటే నీ జీవితమే నీ సొంతమవుతుంది. ఈ ప్రపంచమే నీ వశమవుతుంది అని గుర్తుంచుకో. అర్థమైంది కదా? ఆఖరిగా ఒక్క విషయం చెబుతున్నాను, మనసులో పెట్టుకో తల్లి. ఈ ప్రపంచంలో దేన్ని చూసి భయపడుతూ అక్కడే ఆగిపోకు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ అడ్డంకులన్నీ నేను తొలగిస్తాను. నీ దారికి ఎలాంటివి అడ్డు రాకుండా నేను చూసుకుంటాను. నీ సమస్యలన్నీ వదిలేసి ఉన్న జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. నువ్వు ఎలా నడవాలో నేను దారి చూపుతాను. నిన్ను విజయానికి దగ్గర చేస్తాను. నువ్వు కింద పడిపోతే చెయ్యి అందించి పైకి లేపుతాను. ధైర్యంగా ఉండమ్మా. ఇక ఏమాత్రం ఆలోచించకు, అస్సలు అధైర్యపడకు. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు చెప్పు భయం? అర్థమైంది కదా? ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం అందించారన్నమాట. మరి ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.